ఒక చెట్టు నీడలో వాటా కావాలి అంటే, హక్కు కావాలి అంటే ఆ చెట్టుకి నీరన్నా పోయాలి, లేదు విత్తనమన్నా నాటు ఉండాలి, లేదు ఆ చెట్టు ఎదగటానికి అవసరమైనటువంటి సేంద్రియ ఎరువులన్నా వేసి ఉండాలి. ఏమీ వేయకుండా ఈ చెట్టు నాదే, ఈ చెట్టులో వాటా నాదే, ఈ చెట్టు నీడలో నాకు హక్కు ఉంది అంటే కుదురుతుందా? రైతుల దగ్గరికి, వైసీపీ నాయకుల దగ్గరికి ఏకంగా ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు అపోజిషన్ లీడర్గా వెళ్ళి, అసలు బుద్ధున్నోడు ఎవడైనా, బుర్రున్నోడు ఎవడైనా భోగాపురంలో ఎయిర్పోర్ట్ కడతాడా? పక్కనే వైజాగ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంది, ఇక్కడ భోగాపురంలో ఎయిర్పోర్ట్ ఎందుకు అసలు అవసరమా? నేను అధికారంలో రాగానే ఈ భూములన్నీ మన రైతులు తిరిగి ఇచ్చేస్తా అని చెప్పారు. సరే, రెండు వేల పంతొమ్మిదిలో అధికారం మారింది. చంద్రబాబు నాయుడు నుంచి జగన్మోహన్ రెడ్డికి అధికారం వచ్చింది. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత కేసులు వేపించింది వాళ్ళే కాబట్టి కేసులన్నీ వెనక్కి పోయాయి. మళ్ళా భోగాపురం పనులు అయితే స్టార్ట్ అయ్యాయి. జగన్మోహన్ రెడ్డి గారు భోగాపురం పనులు ఎక్కడ ఆపలేదు. పైగా జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా చెప్పినట్టు ఆ భూములన్నీ వెనక్కి రైతులకి ఏమి ఇచ్చేలేదు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు క్రెడిట్ అడిగే హక్కు ఉంది. భోగాపురం ఎయిర్పోర్ట్ పనులు జగన్మోహన్ రెడ్డి గారు ఆపలేదు అంతే. అలా అని జగన్మోహన్ రెడ్డి గారు సమీక్షలు చేసి వేగవంతంగా పనులు నడిపించడం కూడా చేయలేదు. నిజానికి శంషాబాద్ ఎయిర్పోర్టు కట్టడానికి ముప్పై ఒక్క నెలలు పట్టింది. హైదరాబాదులో అతిపెద్ద ఎయిర్పోర్టు శంషాబాద్ ఎయిర్పోర్ట్ కట్టడానికి ముప్పై ఒక్క నెలలు పట్టింది. మరి భోగాపురంలో ఎయిర్పోర్ట్ కట్టడానికి ఎన్నాళ్ళు పట్టి ఉండాలి? జగన్మోహన్ రెడ్డి గారి చేతుల్లో అరవై నెలల అధికారం ఉంది. ఆరు నెలల అధికారం కాదు, అరవై నెలల అధికారం, ఐదు సంవత్సరాల అధికారం ఉంది. మరి ఐదు సంవత్సరాల చేతిలో అధికారం పెట్టుకొని ఎందుకు భోగాపురం ఎయిర్పోర్ట్ని కంప్లీట్ చేయలేదు? జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు క్రెడిట్ అడగడానికి ఏంటంటే, చెట్టుకి విత్తనం నాటినోడు కాదు, నీరు పోసినోడు కాదు, ఎరువు వేసినోడు కాదు, కాకపోతే చెట్టును పీకి పడేయలేదు. చెట్టును పీకి పడేయలేదు కాబట్టి ఆయన క్రెడిట్ అడిగే హక్కు ఉందేమో. ఈ రకంగా ఏమైనా క్రెడిట్ అడిగితే జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వచ్చేమో తప్ప జగన్మోహన్ రెడ్డి గారు భోగాపురం ఎయిర్పోర్ట్ కోసం చేసింది ఏమీ లేదు. ఇది రియాలిటీ.